Welcome to Bird Media. నేను మీ ఆర్కే. వినాయక చవితి ఈ పండుగను దేశవ్యాప్తంగా కూడా అత్యంత ఘనంగా జరుపుకునే పండుగల్లో వినాయక చవితి ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది. ప్రత్యేకంగా ముంబై గురించి చెప్పాలంటే ముంబైలో వినాయక చవితిని ఎంత గొప్పగా నిర్వహిస్తారో, ఘనంగా నిర్వహిస్తారో, సందడిగా నిర్వహిస్తారో మనందరికీ తెలిసిన విషయమే. అయితే వినాయక చవితి పండక్కి ఈసారి ముంబైలో కొంచెం ముందుగానే సందడి మొదలైందట. దేశవ్యాప్తంగా పోలిస్తే ముంబైలో కొంచెం ఎక్కువే ఉంటుంది, అది మనకు తెలిసిందే. అయితే వినాయక చవితి సందర్భంగా గత ఆదివారం అంటే ఆగస్టు పదైదు పదో తారీఖున లాల్బాగ్, పెరేల్, దాదర్ వంటి కీలక ప్రాంతాల నుండి వినాయకుడి విగ్రహాల్ని ఊరేగింపుగా తీసుకొచ్చారు. అంటే కాస్త ముందుగానే తీసుకొస్తుంటారు ముంబైలో. అయితే ఈ ఊరేగింపులో డప్పు శబ్దాలు, పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ డప్పు శబ్దాల మధ్య ఆనందంగా పాల్గొన్నారు. అయితే ఈ డప్పు శబ్దాలే ఇప్పుడు ముంబై వాసుల్ని కొంచెం కలవరపాటుకు గురిచేస్తుంది. అయితే ఈ పండుగ కోసం ముంబై పోలీసులు అయితే దీన్ని కొంచెం ముందుగానే ముంబై పోలీసులు అలర్ట్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. దీనిపై కొన్ని కఠినమైన సూచనలు కూడా చేశారు. మామూలుగా వినాయక చవితి అంటే డీజే సౌండ్లు కానీ, పెద్ద పెద్ద సౌండ్లు, ప్రజలు కానీ భక్తులు కానీ ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటారు. అది మనం ఎక్కడైనా చూసిందే, ఒక్క ముంబై అనే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మొత్తం ఎక్కడ చూసినా కానీ ఇటువంటి సందడి వాతావరణం అయితే కనపడుతుంటుంది. అది మనం చూస్తూనే ఉంటాం. కానీ దీనికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఎన్ని డెసిబుల్స్ లోపే ఉండాలి అనేటటువంటి నిబంధనలు ఉంటాయి. అంతలోపు పాటిస్తే ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కానీ దాన్ని ఉల్లంఘిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ పోలీస్ శాఖ హెచ్చరించింది. అయితే ఈ నిర్ణయం మంచిదే, కానీ నేనైతే ఈ నిర్ణయాన్ని కొంచెం వ్యతిరేకించాలనుకుంటాను. ఎందుకో అది కూడా చెప్తాను. కానీ డీజేలను బ్యాన్ చేయాలి, కానీ ఎవరైనా ఏ మతస్థులైనా వారి వారి పండుగలను అయితే ఘనంగా జరుపుకోవాలనుకుంటారు. అది నేనైనా కానీ ఎవరైనా కానీ. కానీ పోలీస్ శాఖ దీంట్లో చేయాల్సింది ఏంటంటే, దీనికి ఆంక్షలు విధించారు, కానీ ఆంక్షలు విధించాల్సింది సౌండ్ తగ్గిమని కాదు. దానికంటే కూడా ఒకటే, డీజే లాంటి ఎలక్ట్రిక్ పరికరాల బదులుగా మనం నా చిన్నతనం నుంచి కూడా నేను చూస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడంటే ఈ రోజుల్లో డీజే వచ్చింది కానీ ఇంకో రకమైన ఎలక్ట్రిక్ పరికరాలు వచ్చాయి. కానీ మన చిన్నతనంలో అలాగే మా తాత ముత్తాతలు వీళ్ళందరూ కూడా ఏం ఉపయోగించారు సౌండ్ కోసం? ఏం ఉపయోగించారు? ఏ డీజే ఒకటే ఉపయోగించారా? సాంప్రదాయ వాయిద్యాలు ఉపయోగించేవాళ్ళు. అది ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేదంటే అటు జీవనోపాధి కూడా చాలామందికి లభించేది. ఇప్పుడంతా ఎలక్ట్రానిక్ పరమైన తర్వాత జీవనోపాధి మీద కూడా అంటే సాంప్రదాయ వాయిద్యాలపై ఇప్పటికీ బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం చూస్తూనే ఉంటామన్నమాట. కొన్ని పెళ్ళిళ్ళలో ఎంత నువ్వు డీజే సౌండ్లు పెట్టినా, రిసెప్షన్లో పెట్టినా కానీ అక్కడికి వచ్చేసరికి అంటే తాళి కట్టేటప్పుడు ముహూర్తం సమయానికి మాత్రం సాంప్రదాయ వాయిద్యాలు మాత్రం ఉపయోగిస్తారు. ఈ డీజేలు గీజేలు వాడరు. అది సాంప్రదాయ వాయిద్యాలకు ఉన్నటువంటి విలువ. ఆ సాంప్రదాయాలు ఇప్పటి తరానికి తెలియజేసే బాధ్యత ఈ తరం పెద్దలు కూడా తీసుకోవాలి. అరే అదేంట్రా, అది మన సాంప్రదాయం, ఈ డీజేలు అది ఇది ఎందుకు అంటూ. కానీ దీన్ని డీజే నిర్వాహకులకి ఈ విషయం మీద కోపం రావచ్చేమో, కానీ సాంప్రదాయాలను కూడా విలువ ఇవ్వాలి. అలాగే డీజేలు కూడా డబ్బు కోసం అని చెప్పి, ఆ డీజేని పబ్లిష్ చేయడం కోసం అని చెప్పి మనుషుల ప్రాణాలతో కూడా ఇది చెలగాటం ఆడుతుందట. కొన్ని సంఘటనలు కూడా జరిగాయి ఇంతకుముందు. మనిషి ప్రాణం కంటే ఆరోగ్యం కంటే అసలు ఎక్కువేమీ కాదు కదా, ఇది అనమాట నా పాయింట్. డీజే సౌండ్లు పెట్టేసి మనుషుల ప్రాణాలని చెలగాటం ఆడకూడదు, అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇక కోర్టు ఆంక్షలు కూడా మనం చూద్దాం. అసలు డీజే బ్యాన్ చేసిన కోర్టు శబ్ద కాలుష్యాన్ని నివారించేందుకు ముంబైలో డీజే ఈ వాడకాన్ని ముంబై హైకోర్టు నిషేధించింది. అలాగే రాత్రి పది నుండి ఉదయం ఆరు గంటల వరకు శబ్ద స్థాయి యాభై డెసిబుల్స్కి దాటకూడదు. అయితే ఈ నిబంధన ఉల్లంఘిస్తే స్పీకర్లు కానీ, సౌండ్ బాక్సులు కానీ, డీజే సిస్టమ్లు కానీ ఇవన్నిటిని కూడా స్వాధీనం చేసుకుంటారు. మరి వాటి బదులు ఎంత డెసిబుల్స్ లోపు, యాభై డెసిబుల్స్ లోపు వాడితే తప్పే ఉంది. యాంప్లిఫైడ్ మ్యూజిక్ బదులు సాంప్రదాయ వాయిద్యాలను ఉపయోగించు, అదే కదా కోర్టు కూడా చెప్తోంది. రైట్, ఇది కరెక్ట్. ఇంతకుముందు కూడా మనం చెప్పాం, ఆరోగ్య సమస్యలు కూడా దీనివల్ల చాలా వచ్చాయి. ఇంతకుముందు మనం చూస్తే కొంతమందికి అయితే చనిపోవడం కూడా జరిగినటువంటి సంఘటనలు చూసాం గతంలో. కొందరైతే వృద్ధులు ఈ భారీ శబ్దాల్ని భరించలేక ఆందోళనకు లోనై గుండెపోటుతో చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కొందరికైతే వినికిడి సమస్యలు వచ్చాయి, కొంతమంది మతిస్థిమితం కోల్పోయారు. ఇవన్నీ కూడా శబ్ద కాలుష్యం. కాలుష్యాలు చాలా రకాలు ఉన్నా కానీ శబ్ద కాలుష్యం వీటి వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఉల్లంఘిస్తే మాత్రం నిర్వాహకులకు జరిమానాలు, అలాగే సౌండ్ సిస్టమ్ స్వాధీనం, ఇవన్నీ కూడా లైసెన్స్ కూడా రద్దు చేస్తారు. అలాగే వినాయక మండపాలపై కూడా మరిన్ని ఆంక్షలు. ఊరేగింపుల సమయంలో ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు కూడా పర్యవేక్షిస్తుంటారు. ఈ ఆంక్షలు హిందూ పండుగలను అన్యాయంగా లక్ష్యం చేసుకుని కొందరు నిర్వాహకులు, కార్యకర్తలు వ్యవహరిస్తున్నారని వాదిస్తున్నారు. సరే, ఏది ఏమైనా కానీ సాంప్రదాయ వాయిద్యాలతో, పరిమిత శబ్దాలతో ఈ వినాయక చవితి ఈ ఒక్క పండుగే కాదు, ఏదైనా కానీ, ఏ మతస్థులైనా కానీ, ఎవ్వరి పండుగ అయినా సరే వారి వారి సాంప్రదాయ వాయిద్యాలతో జరుపుకోవడమే శ్రేయస్కరం. మరి ఈ అంశంపై మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.